TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ఈ వారం చాలా యావరేజ్గా ఉంటుంది. మరి ఈ యొక్క Tula Rashi లో శని వక్రించి కుంభరాశిలో, మరి రాహువు మీకు మీనరాశిలో, కుజ గురులు వృషభ రాశిలో, రవి శుక్రులు కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో, కేతువు చక్కగా మీకు ఈ యొక్క కన్యారాశిలో ఉండడం ద్వారా ఈ Tula Rashi వారికి యావరేజ్ ఫలితాలు అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఆర్థిక పరంగా చాలా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. మీరంతా కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఎన్నో ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు. చక్కగా అవన్నీ కూడా సఫలీకృతం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఎలక్ట్రానిక్స్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ సక్సెస్ఫుల్గా ఉంటారు. ఈ యొక్క సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా బాగుంటుంది. కొత్తగా ఇళ్ళు అనేటటువంటి గణం కొంటారు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు. ప్రేమ వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఈ పాత కోర్టు గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవహారాలన్నీ కూడా ఒక దారికి వచ్చే దిశగా అవన్నీ ఫైల్స్ అన్నీ కూడా కదలడము అనేటటువంటి జరుగుతుంది. వ్యాపారాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు అనేటటువంటిది కనబడుతుంది. కొత్తగా ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి ఇంకా రావన్నమాట. అలాగే మహిళల దగ్గరికి వచ్చేసరికి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది కొంచెం తక్కువగా ఉంటుంది. మనం చేస్తున్నటువంటి వృత్తి అలా ముందుకు వెళుతూ ఉండడం అంత పెద్ద ఊపు లేదు అనేటటువంటిది, బోరు కొడుతుంది అనేటటువంటి దిశగా ఈ Tula Rashi వాళ్ళు ఉండడం జరుగుతుంది. సునాయాసంగా అయ్యేటటువంటి పనుల్ని కాస్త పరిశ్రమించితేనే కానీ అవడం లేదనేటటువంటి సూక్ష్మ రహస్యాన్ని మీరు గుర్తుంచుకొని మరి మీ వివేకతతో మీకు గైడెన్స్ ఇచ్చేటటువంటి వాళ్ళ అడ్వైజర్స్ సలహాలతో మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. అప్పులు చేయాలి, కొత్తగా అప్పులు ఇచ్చేటటువంటి వాళ్ళు అంతా కూడా రెడీగా మేమిస్తాం మేమిస్తామని మీ దగ్గరికి వస్తారు. అప్పులు తీసుకోండి, వ్యాపారాలు చేసుకోండి, పెట్టుబడులు మంచిగా ఉపయోగించుకోండి, దుర్వినియోగం చేసుకోకుండా. ఈ విధంగా మహిళలంతా కూడా చాలా చక్కగా మనశ్శాంతితో ఈ వారం ఉంటారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకు కిలో పావు శనగల్ని గురువారం నాడు మీరు పసుపు రంగు వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి చక్కగా ఉదయం 7 గంటలకి దానం చేయండి, గుళ్ళో కానీ మరి మీ ఇంట్లో కానీ. ఈ విధంగా మనకి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారామహాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా ఈ Tula Rashi వారికి ఈ వారం చాలా బాగుంటుంది.